మిత్రమా, ఇదిగోండి నేను ఏ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను మీకు తెలుసా? ఇదిగో చూడండి, నేను మానిటైజేషన్ అయిన తర్వాత పిన్కి అప్లై చేసుకున్నాను. అయితే అప్లై చేసుకొని కూడా నెల దాటిపోయింది. మరి ఈ రోజే నా చేతికైతే మరి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఇది ఇచ్చారు, మా ఊర్లో పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఇచ్చారు. మరి నేను ఆలోచన చేస్తున్నాను, మా బాబుకైతే 14 రోజుల్లోనే వచ్చింది, నాకేమో నెల దాటిపోయినా రాలేదు, వస్తుందా రాదా అని టెన్షన్ ఉండేది. ఆ తర్వాత మరి ఒకవేళ 3 నెలలు అయిందనుకోండి, మరలా అప్లై చేసుకోవాలి, ఇది రాకపోతే మళ్ళీ అప్లై చేసుకోవాలి, పెద్ద ప్రాసెస్ ఉంది కదా. అలాగని నేను టెన్షన్తో ఉన్నప్పుడు ఈరోజు పోస్ట్ ఆఫీస్కి వెళ్తే అయితే నాకు ఇచ్చారు. ఇదిగో చూడండి, నా పేరు మీద వచ్చింది చూసారా? ఈ పిన్ ఉంటేనే మనకి మనీ అనేది యాడ్ అవుతాయి, లేకపోతే యాడ్ అవ్వండి. పిన్ నెంబర్ మనకి రావాలి అంటే ఐడెంటిటీ వెరిఫికేషన్ జరగాలి. ఇదిగో చూడండి, ఇలా వస్తుంది. తర్వాత ఇది వచ్చిన తర్వాత 3 డేస్ 4 డేస్కి మనము ఓకేనా కాదా అనేది వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత మనం అప్లై చేసుకున్నాం అనుకోండి, 14 రోజులు టైం పడుతుంది. నాకైతే 14 కాదండి, నెల దాటిపోయింది, అయినా కూడా ఇవాళ అయితే వచ్చిందండి. చూడండి, ఇక్కడ అడ్రస్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అని వచ్చింది చూడండి. అది వచ్చింది అనుకోండి, మనము ఈ పిన్ వచ్చినటువంటి పిన్ నెంబర్ని ఇందులో కొడితే మనకి ఓకే అవుతుంది, మనీ యాడ్ అవుతాయండి. ఇదిగోండి చూడండి, ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేసి నా ఫోన్లో ఈ పిన్ నెంబర్ కొడతాను. వచ్చినటువంటి పిన్ నెంబరు ఇందులో కొట్టి మీకు చూపిస్తాను మిత్రమా. పిన్ నెంబర్ ఇందులో కొట్టాను మిత్రమా, కొట్టి సబ్మిట్ చేస్తున్నాను చూడండి. సబ్మిట్ అయిపోయింది. ఇవాళైతే నాకు చాలా హ్యాపీగా ఉంది మిత్రమా. పిన్ ఓకే అయిందిగా మిత్రమా. అయితే గూగుల్ వాళ్ళు నా అకౌంట్లోకి డబ్బులు వేస్తారు, అది కూడా 7వ తారీఖు నుంచి 14వ తారీఖు లోపల వస్తాయి. అయితే నా అకౌంట్లో డబ్బులు పడాలి అంటే $100 ఉంటేనే నా అకౌంట్లోకి మనీ వస్తాయి మిత్రమా. అయితే నేను 2 నెలల నుంచి యూట్యూబ్లో చేస్తున్నాను, అప్లోడ్ అయిన తర్వాత 2 నెలల నుంచి చేస్తున్నాను, అయినా కూడా $20 మాత్రమే ఉన్నాయి మిత్రమా. నా $20 మాత్రమే అయ్యాయి మిత్రమా. $20 అయితే నా అకౌంట్లోకి డబ్బులు రావు, $100 అయితేనే మరి అవి అకౌంట్లోకి వస్తాయి మిత్రమా. $100 అంటే దాదాపుగా 8,000 రూపాయలు పైనగా ఉంటాయి మిత్రమా. మరి మీరందరూ కూడా చక్కగా సపోర్ట్ చేసినట్లయితే నేను మరి గూగుల్ ద్వారా మరి మనీ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది మిత్రమా. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.